రైతులు పండించిన పత్తి పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని, పత్తి పంటను సీసీఏ ద్వారానే కొనే విధంగా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఆందోళన మరింత ఉధృతరం చేస్తామని karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ హెచ్చరించారు. టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పిలుపు మేరకు karimnagar జిల్లా బీఆర్ఎస్ ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట ఆందోళన నిర్వహించారు. పత్తి బస్తాలను నెత్తి మీద పెట్టుకుని వినూత్నంగా నిరసన వ్యక్తం చేశారు. అనంతరం అడిషనల్ కలెక్టర్ లక్ష్మీ కిరణ్ కు పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాజీ మంత్రి గంగుల కమలాకర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పాలనలోని రైతులు అరిగోస పడుతున్నారన్నారు. రేవంత్ సర్కారు బై ఎలక్షన్లో ఎలా గెలవాలి అని ఆలోచించారే తప్ప రైతుల గురించి ఆలోచించడం లేదన్నారు. రేవంత్ ఢిల్లీకి మూటలు మోస్తున్నారు, కానీ ఇక్కడ ప్రజల బాధలు చూడటం లేదని అన్నారు. రైతులు పత్తి కొనే విధంగా చర్యలు తీసుకోవాలని, లేని పక్షంలో ఆందోళన మరింత ఉధృతరం చేస్తామని హెచ్చరించారు. పత్తి కొనుగోలు సెంటర్లు లేక నానా ఇబ్బందులు పడుతున్నారని అన్నారు. వెంటనే రైతాంగానికి వ్యతిరేకంగా ఉండే నిబంధనలు రద్దు చేయాలని డిమాండ్ చేశారు. నేరుగా కౌలుదారులకే పత్తి అమ్ముకునే విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేశారు. ప్రతి క్వింటాల్కు 15 క్వింటాల వరకు ప్రత్తి కొనుగోలు చేయాలని అన్నారు. పత్తి కొనుగోలు సీసీఏ సీలింగ్ విధానాన్ని ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. రైతాంగాన్ని రక్షించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్, మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు జీవీఆర్, పట్టణ అధ్యక్షులు చెల్లా హరిశంకర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బీఆర్ఎస్ పార్టీ karimnagar జిల్లా ఆధ్వర్యంలో పత్తి రైతులకు మద్దతుగా ఈరోజు కలెక్టర్ని కలవడం, కలెక్టర్ గారి ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి ఒక బీఆర్ఎస్ పార్టీ పక్షాన రిప్రజెంటేషన్ చేయమని చెప్పి రావడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వము నిర్లక్ష్యం వలన, వీళ్ళ అసమర్థత వలన ఈరోజు రాష్ట్రం మొత్తం కూడా దివాలా తీసింది. దాంట్లో అంతో ఇంతో కొంచెం పత్తి రైతులు వారు అమ్ముకున్న, వారు పండించిన పంటను అమ్ముకుందామని కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ కొర్రీలు చేయబట్టి పనికిరాని నిబంధనలు తీసుకొచ్చి ఈరోజు మళ్ళా పత్తి రైతును రోడ్డు మీద తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది. ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిర్లక్ష్యం వలన, అసమర్థత వలన తెలంగాణలో పత్తి కొనుగోలు బంద్ అయింది. పత్తి కొనుగోలు బంద్ కావడం వలన రైతులు వారు పండించిన పంటను ఎక్కడ ఆరబెట్టాలి, ఎక్కడ అమ్ముకొని దిక్కులేని పరిస్థితుల్లో ఆ పత్తి కూడా నష్టమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఇమ్మీడియట్గా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకొని ఈ యొక్క పత్తి కొనుగోలు సెంటర్లు ఇమ్మీడియట్గా నడవాలి, ఓపెన్ చేయాలి. రైతు ప్రతి పండించిన రైతు అమ్ముకునే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మా యొక్క బీఆర్ఎస్ పార్టీ ప్రధాన డిమాండ్. ఒకసారి గుర్తు చేసుకుంటాం, కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు, నేను సివిల్ సప్లై మంత్రి ఉన్నప్పుడు ఇదే కొర్రీలు పెట్టారు.
దొడ్డు వడ్లు కొనం అని నిబంధనలు పెట్టడం వలన మేము మొత్తం టోటల్ క్యాబినెట్ రంగా 11 రోజులు మేము ఢిల్లీలో ఉండడం జరిగింది. క్యాబినెట్ మొత్తాన్ని కూడా వెళ్ళి ఒకటే డిమాండ్ చేశాం, కొంటరా బియ్యం తీసుకొచ్చి గేట్ వే ఆఫ్ ఇండియా కాడ పారబోయమంటారా అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మీద డిమాండ్ చేయడం జరిగింది. క్యాబినెట్ మొత్తం కూడా పోవడం జరిగింది. అప్పుడు కేంద్ర ప్రభుత్వం దిగొచ్చి కూడా బాయిల్ వేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వంలో పెద్దలందరూ, ముఖ్యమంత్రులు సహా క్యాబినెట్ మంత్రులందరూ కూడా ఇక్కడ చేసే పని ఏం లేదు, మీకు పోయి ఢిల్లీలో కూర్చోండి, ఇమ్మీడియట్గా CCI కొనుగోలు ప్రారంభించే విధంగా చేయాలని చెప్పి డిమాండుతున్నాం.